వికలాంగుడిగా సర్టిఫై చేసినటువంటి వ్యక్తిని 40% కింద ఎవరు నిర్ధారించారు, ఎలా నిర్ధారించారు? ఆ నిర్ధారించినటువంటి వాళ్ళకి ఏ శాంక్టిటీ ఉంది అని తెలుగుదేశం వాళ్ళు చెప్తేనో లేదో ఇంకొక లీడర్ చెప్తేనో తీసేశారా, లేకపోతే నిజంగా కాదా? వాళ్ళు వికలాంగులు కదా. ఇది ఒక్కసారి జూమ్ చేయండి. ఇది why Cherlapalli, ఇది why Cherlapalli. ఇవి చూడండి, పై కూడా లేవలేదు, దాదాపు 70 సంవత్సరాల అనారోగ్యంతో ఉంది ఈవిడ, అనారోగ్యంతో ఉంది, వితంతు విడో, 70 సంవత్సరాలు పైకి లేవలేదు, సెలైన్ కూడా మంచంలోనే కట్టుంది. ఈ ఫోటో ఈవిడికి కూడా తీసేశారు. ఎవరండి ఈవిడికి తీసేసింది? ఎవరిచ్చారు ఈ హక్కు? ఇలా వితంతువు 70 సంవత్సరాల పైన ఉన్నటువంటి వ్యక్తి, భర్త లేనటువంటి వ్యక్తి, అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి, ఈ వ్యక్తినే తీసేశారు. 30 తీసేసినటువంటి పెన్షన్స్, విడో పెన్షన్స్ 30. ఈ 30 ఆన్లైన్ లో కనపడతాయి. తంబేయడానికి వెళితే తంబేయించుకోరు. ఏమన్నంటే వెళ్ళి నాయకుడిని కలవమంటారు, లేదా సర్పుకి మంత్రి దగ్గర పోమంటారు. మంత్రి దగ్గరికి వెళ్లి సర్పు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది, మంత్రి ఓఎస్డీ గారు కూడా చేయడం జరిగింది. వికలాంగులు ఎంతమంది? 2896 మంది. ఇది లిస్టు. 2896 మంది. ఏ డాక్టర్ వచ్చి క్రాస్ చెక్ చేశాడు? ఎవరిని అడిగి తీసేశాడు? ఏ డాక్టర్ సర్టిఫై చేశాడు? ఎలా చేస్తారు? 5 సంవత్సరాలు పెన్షన్ తీసుకున్నటువంటి వికలాంగుడిని మీరు ఏ బేస్ మీద తీసేశారు? ఇది చెప్పండి. మీరు మీ దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది ఎర్రగొండపాలెం సమస్య. ఒక్కరికి ఈ రోజు వరకు మీరు మళ్ళీ ఇప్పించలేదు పెన్షన్. ఒక వికలాంగుడికి ఇప్పించలేదు, ఒక వితంతువుకి ఇప్పించలేదు. భర్త చనిపోయినటువంటి వాళ్ళకు 30 మందికి కొత్తగా వస్తే ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వలేదు. ఇది కరెక్ట్ కాదు మీరు సమర్థించుకోవడం. మంత్రి గారు కూడా ఉంటే బాగుండేది. ఈ విధంగా ప్రజా సమస్యలు మాట్లాడే సమయంలో మంత్రి గారు లేకపోవడం, వారి ఇరువురు కూడా లేకపోవడం చాలా శోచనీయమైనటువంటి అంశం. మరి ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి సమస్యల్ని ఈ వేదికగా మాట్లాడాలి అని అనుకుంటే మంత్రి గారు వాళ్ళు లేకపోతే ఎలాగా? ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు లేకపోతే ఎలాగా? అధికారులు వాళ్ళు కలుస్తారు, మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ దాకా కనపడరు. వందల సార్లు ఫోన్లు చేసినా కానీ రెస్పాండ్ అవ్వరు, మెసేజ్లు పెడితే రెస్పాండ్ అవ్వరు. గౌరవ కలెక్టర్ గారికి చెప్పాము ఈ విషయం, గౌరవ మంత్రి గారు ఓఎస్డీ గారికి చెప్పాం. ఎట్లా తీరుతుంది?
ఇక తీరనప్పుడు ఈ వ్యవస్థ ఎందుకు, ఈ మీటింగ్లు ఎందుకు, మళ్ళీ ఇంతమంది సమయాన్ని వృధా చేయడం ఎందుకు? ఇది దయచేసి చాలా సీరియస్ కండిషన్ ఇది, దీన్ని మీరు తీసుకోవాలా? అదర్వైజ్ ఇది కోర్టు ద్వారా అయినా కానీ అధికారుల మీద కూడా చర్యలు చేపట్టమని చెప్పేసి డిమాండ్ చేయాల్సినటువంటి పరిస్థితి తీసుకురావద్దు. మీరు అడ్డగోలుగా అక్రమంగా కానీ తీసేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ 3000 మంది 2896 మందితోటి మీ దగ్గరికి వచ్చేసి మీ ఆఫీస్ ముందే ధర్నా కూర్చుంటాం మేము. ఇంకా అంతకు మించినటువంటి వేరే అంశం లేదు. 40% ఎవరో ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఎవరైనా దొంగ సర్టిఫికేట్లు పెట్టారంటే అది రీజనబుల్ గా అనిపిస్తుంది. 2896 మంది ఒకే నియోజకవర్గంలో పెడతారా? వీళ్ళందరినీ తీసేస్తారా? వీళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళి తిరిగారు? తమరి దృష్టిలో కూడా ఈ విషయం ఉంది పీడీ గారు, మీరు దయచేసి ఇది సాల్వ్ చేయాలి ఖచ్చితంగా.
సార్, అదే సార్.